హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో పూజించవలసిన దేవతల గురించి మనం తెలుసుకుందాం. ఆ దేవతలను మీరు పూజించుకోవడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఆ దేవతలు ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా మీ యొక్క రాశినాథుడైన బుధుడిని మీరు పూజించుకోవటం అనేది చాలా వరకు మంచిది. ఎప్పుడు కూడా మీకు ఎదురయ్యే సమస్యలను మీరు అధిగమించడానికి, మీ యొక్క కష్టాలను ఫేస్ చేయడానికి మీకు తప్పకుండా మీ యొక్క రాశినాథుడి యొక్క బలం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి బుధగ్రహాన్ని మీరు బలపరచడానికి మహావిష్ణు ఆరాధన, బుధవారం రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం కానీ, లేదా విష్ణు సహస్రనామం అప్పుడప్పుడు మీకు వీలైనప్పుడల్లా మీరు వింటూ ఉండడం వల్ల మీకు మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. లక్ష్మీనారాయణ స్వామిని మీరు ఎప్పుడు దర్శించుకోండి. ఆ దేవతలను మీరు పూజించుకోవటం, దేవాలయాలకు వెళ్ళి లక్ష్మీనారాయణ స్వామిని మీరు దర్శించి ప్రార్థించుకోవటం వల్ల మీ యొక్క అదృష్టం అనేది మంచిగా అభివృద్ధి చెందుతుంది. మీకుండే అడ్డంకులు అన్ని కూడా తొలగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో మీకు వచ్చేసి శనీశ్వరుడు మీ యొక్క షష్టమ స్థానం నుంచి సప్తమ స్థానానికి గోచరిస్తున్నాడు. సో that మీకు వచ్చేసి సప్తమ స్థానంలో మీకు శనీశ్వరుడు చాలా వరకు ఇబ్బందిని కలిగించే స్థానంలో ఉంటాడు. రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, పార్ట్నర్షిప్, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో జాగ్రత్తలు మీరు పాటించాలి. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు తప్పకుండా మీ యొక్క అదృష్టానికి ఎటువంటి భంగం అనేది ఏర్పడదు. మీ యొక్క ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి. మీ యొక్క ఆహార నియమాలు మంచిగా పాటించండి. దాంతోపాటు ఎక్సర్సైజ్ చేయటం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే శనీశ్వరుడు ఎప్పుడైతే మీకు సంబంధం ఏర్పడుతుందో, శనీశ్వర సంబంధం, శనీశ్వర గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎప్పుడైతే మీకు వస్తుందో తప్పకుండా మీరు ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. ఈ సమయంలోనే నాకు చాలా బిజీగా ఉన్నాను, నేను నాకు చాలా వర్క్ ఉందని చెప్పేసి చాలామంది ఎక్సర్సైజ్ చేయరన్నమాట. అలా చేయకపోవటం వల్ల చాలా వరకు ఉపద్రవం అనేది దారితీసేందుకు అవకాశం ఉంది. ఈ ఎక్సర్సైజ్ని మాత్రం మీరు డిలే చేయకండి. ఎక్సర్సైజ్ మాత్రం మీరు తప్పకుండా చేయాలన్న విషయాన్ని చెప్పుకుంటూ, దాంతోపాటు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం, శనీశ్వరుడిని ఆరాధించుకోవటం, ఆ రోజే శనివారం రోజే ఆంజనేయ స్వామిని కూడా మీరు దర్శించుకోవటం, ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసుకోవటం, హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. మీ యొక్క అదృష్టానికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఈ ఎనర్జీస్ అనేది మిమ్మల్ని కాపాడుతుంది. సో మీకు వచ్చేసి కొంతవరకు ఈ శక్తులు అనేది మిమ్మల్ని కాపాడుతుంది. ఈ ఎనర్జీ కనెక్షన్ అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.